Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఈరోజు మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, మంచి బ్లూ కలరు పట్టు చీర అండ్ దానికి బార్డరు రాణి కలర్ వచ్చింది. క్లాత్ తీసుకురమ్మన్నారు మనల్ని. చాలా బాగుంది కదా కలర్, డార్క్ కలర్. ఇదిగోండి క్లాత్ తీసుకొచ్చాను. పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. మన ఇన్స్టా పేజీలో ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. బ్లూ కలరు కొంచెమే రానిచ్చాను, మొత్తం మగ్గం లుక్ వస్తుంది, ఎక్కువ గోల్డ్ రానిచ్చాను. చాలా బాగుంది. ఇది ఏ కలర్ కాంబినేషన్తో వేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైను. ఈ లైన్స్ ఏమో మగ్గం లైన్స్ వేరే డిజైన్లో అయ్యి ఆ లైన్స్ తీసుకొచ్చి దీన్ని పెట్టాను. ఎందుకంటే వీళ్ళు ఇన్స్టా వీడియోలో చూసినప్పుడు ఈ లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ లైన్స్ అయిపోతే బాగోదు కాబట్టి సేమ్ వాళ్ళకి వేసినట్టే వీళ్ళకి కూడా వేరే లైన్స్ తీసుకొచ్చి వేశాను. వీళ్ళు పరిమి వీళ్ళది, మనకు ఒక 5 ఇయర్స్ నుంచి మనకి రెగ్యులర్గా ఇస్తారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. బార్డర్ వచ్చింది, బార్డర్కి అవుట్ లైన్ గోల్డ్. ఈ లోపల ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ ఎంత నీట్గా వచ్చిందో. ఫ్లవర్కి అవుట్ లైన్ కానీ, క్రీపర్ కానీ, నెమలి కన్ను కానీ చూడండి, ఎక్కడ పక్కకు వెళ్లకుండా ఎంత నీట్గా వచ్చిందో కదా, చాలా బాగుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ చూద్దాము ఫ్రెండ్స్. నెక్ ఫ్రంట్ కూడా అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో work and finishing and colour combination చూడండి ఎంత బాగా సెట్ అయిందో. ఈ బుటీస్ కూడా ఈ వర్క్కి వచ్చిన బుటీసేను. చిన్న చిన్న బుటీస్ లాగా చిన్న చిన్న రౌండ్స్ ఇచ్చి దానికి అవుట్లైన్ గోల్డ్తో ఇచ్చాను, బాగా కనపడిద్దని. ఈ లట్కన్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇదొక మోడల్ మళ్ళీ చాలా బాగున్నాయి. కస్టమర్స్ కూడా బాగా ఫోన్లు చేస్తున్నారు, బాగుంటున్నాయి పుష్ప లట్కన్స్ కైనా నీకు బ్లౌజ్ ఇవ్వాలనిపిస్తుంది, అంత ముద్దుగా ఉంటున్నాయి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క వెరైటీ వేస్తున్నావు, చాలా బాగుంటున్నాయి కలర్ కాంబినేషను. మేము ఇంకా బజార్కి వెళ్ళి ఆ హ్యాంగిల్స్ మళ్ళీ తెచ్చుకునే రిస్క్ అనేది తప్పింది. చాలా బాగుంటున్నాయి, వెరైటీగా ఉంటున్నాయి అని అంటున్నారు ఫ్రెండ్స్. చాలా thank you. ఇదిగోండి ఇంకా ఇది ఫ్రంట్ కూడా కొంచెం బుట్టీస్ రానిచ్చాను. చూడండి పువ్వు కానీ, పువ్వు అవుట్లైన్ కానీ, మధ్యలో పుప్పొడి కానీ, మధ్య మధ్యలో ఇవన్నీ నాట్స్తో ఇది కూడా వర్కేను. ఎక్కువ గోల్డ్ రానిచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే బ్లూ కదా, డార్క్ బ్లూ, రాణి కలర్ మీద డార్క్ బ్లూ అంటే మళ్ళీ బాగా కనపడిద్దో లేదో అని కొంచెం రానిచ్చేసి శారీ కలర్ ఎక్కువ బ్లూ రానిచ్చాను, ఎక్కువ గోల్డ్ రానిచ్చాను, మగ్గం వర్క్ లుక్ వస్తుందని. చాలా బాగుంది కదా. ఇదంతా కటింగ్ అయ్యే ప్లేసేను, అందుకని కటింగ్ అయ్యే ప్లేస్లోనే ఈ 4 వేశాను. ఇలా రౌండ్గా కట్ చేసి వేసేస్తారు. ఇంకా మళ్ళీ విడిగా ఎక్కడైనా వేస్తే మీకు మళ్ళీ బ్లౌజు వేస్ట్ అయిపోయింది క్లాత్, అందుకని కటింగ్ అయ్యే ప్లేస్లో వేసా. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి ఇంకో బ్లౌజు చూద్దాము.
ఫ్రెండ్స్, సెకండ్ హ్యాండ్ కూడా కంప్లీట్ అయింది. ఎంత బాగుందో చూడండి. చాలా దగ్గరికి చూపిస్తున్నాను మీకు. వంక పెట్టడానికి కూడా ఎక్కడా ఉండదు. చాలా neat and clear finishing. Colours కూడా భలే బాగా పడ్డాయి. బ్యాక్గ్రౌండ్ ఆఫ్ వైట్ అయ్యేటప్పటికి సేమ్ ఇవే కలర్స్ మనం బ్లాక్లో కూడా యూజ్ చేసుకుంటే ఎక్సలెంట్. అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. ఈ కస్టమర్స్ ఇంకో 2 డేస్ మా ఇంట్లో ఉంచితే బాగుండు, ఏమన్నా కస్టమర్స్ వచ్చినప్పుడు నాకు చక్కగా డెమో కింద బ్లౌజ్ చూపించవచ్చు అని అనుకుంటున్నాను. కాకపోతే వీళ్ళకి పెళ్ళుందంట, అందుకని ఇచ్చి పంపించాలి కంపల్సరీ. చింతలపూడి వాళ్ళని చెప్పా కదా, ఇందాకే ఫోన్ చేశారు, మేడం అయిందా అని. లేదండి రేపు ఈవినింగ్ ఇస్తానన్నాను. ఇంకా పూర్తి చేసిన ఒక 2 అవర్స్ ఉంటుందేమో మా ఇంట్లో అంతేను. ఆ లోపల ఎవరన్నా కస్టమర్స్ వస్తే వాళ్ళకి ఇంకా కన్నులకి పండగే. అది చూసారా, 3 షేడ్స్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఫ్లవర్లో పింక్ ఇచ్చాను ఫస్ట్, తర్వాత బ్లూ ఇచ్చాను, తర్వాత పర్పుల్ ఇచ్చాను, తర్వాత మళ్ళీ పింక్ ఇచ్చాను. అలా ఇచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం డిఫరెంట్ షేడ్ కనబడుతుంది ఫ్లవరు. చాలా న్యాచురల్గా ఉంది అసలు వర్క్ మొత్తం పెయింటింగ్ చేసినట్టుంది. నా మాత్రం బాగా నచ్చింది. ఇంకా హ్యాండ్స్ ఇట్లా ఉంటే ఇంకా నెక్ ఫ్రంట్ ఇంకే లెవెల్లో ఉంటాయో చూద్దాము. నెక్ కూడా ఆల్ ఓవర్ నెక్, ఈ హ్యాండ్ కూడా 9.5 హ్యాండ్. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ చూద్దాము. ఫ్రెండ్స్, బ్యాక్ ఫ్రంట్ కూడా అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. నాకు అసలు ఈ చిన్న చిన్న మొగ్గలు లాంటివి అయితే భలే నచ్చాయి అసలు. చూడండి, చిన్న చిన్న బర్డ్స్ లాగా, చివర్లో వేరే కలరు, ఇదంతా గోల్డ్. ఇంకా కుందన్స్ ఈ మధ్యలో కూడా కుందన్స్ అంటిస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఫ్రంట్. అసలు ఇలా అంటుంటే ఎంత ఫినిషింగు అర్థమవుతుంది. ఇట్లా ఇట్లా అంటున్నా కూడా ఇదంతా ఎత్తుగా గుబ్బగా ప్యాచ్లు ప్యాచ్లు తీసుకొచ్చి ఫ్లవర్స్ యాడ్ చేశారేమో అన్నట్లుంది. చాలా బాగుంది. బ్యాక్ కొంచెం తగ్గింది వాళ్ళది, మనం ఇంకొంచెం డీప్ పెడితే మళ్ళీ కుదరదు. ఈ లెంత్ ఇది రెండు ఫిక్స్ అయిపోయి ఉంటాయి. అందుకని నేను ఇంకా ఇది ఈ బార్డర్ అనేది నేను వేరే డిజైన్లో బార్డర్ ఉంటే దీనికి పెట్టారనమాట, సెట్గా ఉంటుందని. చాలా బాగుంది. ఇందాకే వాళ్ళు కాల్ చేశారు, అయిపోయిందని చెప్పాను. బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియోస్ కూడా మీకు ఎక్సలెంట్గా నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఈ కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ మోర్ డిజైన్స్, కొత్త డిజైన్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఆలస్యం చేయబాకండి. ఎప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా అప్పుడు మీరు కుట్టించుకుంటేనే ట్రెండ్ని మనం ఫాలో అయినట్టు సొసైటీ అనుకుంటారు. ఓకేనా? Okay friends, thank you.
ఫ్రెండ్స్, బ్యాక్ ఫ్రంట్ అయింది చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉంది. ఎప్పుడు మామూలుగా రౌండ్ నెక్, నార్మల్ నెక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వన్ సైడ్ వచ్చింది, చాలా బాగుంది. ఆకు లీవ్ చూసారా, పెయింటింగ్ వేస్తారు చూసారా, ఆ షేప్లో వచ్చింది. ఆ లీఫ్ కూడా 2 కలర్స్ రానిచ్చాను, మధ్యలో గోల్డ్ రానిచ్చాను, మొత్తం లీఫ్ కలర్ రానిచ్చాను. ఇలా రానియడం వల్ల విడిగా చూస్తుంటే ఏంటంటే చాలా ఎంబోజ్డ్గా కనబడుతుంది. ఆకు కదులుతున్నట్టుగా 2-3 షేడ్లు ఇచ్చినట్టుగా చాలా బాగుంది. పువ్వుకు కూడా చూడండి, మొత్తం పరుపులు ఇచ్చి లోపల గోల్డ్ ఇచ్చాను. దీనికి లైట్ పర్పుల్ ఇచ్చి డార్క్ పర్పుల్ లైన్స్ రానిచ్చాను. చాలా న్యాచురల్గా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్, చూడండి ఎంత బాగుందో. దూరానికి కూడా అక్కడక్కడనేమో ఈ చిన్న స్టిక్కర్ లాగా ఈ బుటీస్ ఇచ్చాను, థ్రెడ్ బుటీస్. చాలా బాగుంది. చక్కగా నెక్ శారీకి తగ్గట్టుగా పర్పుల్ గ్రీను ఇచ్చాను, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్, డైలీ శారీస్ బ్లౌజెస్ చూపిస్తే ఏం బాగుంటుంది, అందుకని ఇవాళ లంగా చూపిస్తున్నాను. చిన్న పాప లంగా, లంగా మీద ఇలాగ ఫ్లవర్స్ అలా వచ్చినాయి. ప్యారెట్స్ కూడా ఉన్నాయి. ప్యారెట్స్ చూపిస్తానంటే కాదని చెప్పేసి వాళ్ళు ఒక కొత్త డిజైన్ తెచ్చుకున్నారు, కస్టమైజ్డ్ డిజైన్ అనమాట. ఆ డిజైనే కావాలి, ఇప్పుడు ట్రెండ్ కదా అన్నారు. ఇది నెక్స్ట్ టైం ఇంకో లంగా ఉందంట, దానికి కూడా ప్యారెట్స్ ఉన్నాయంట, దానికి వేయించుకుంటావులే అన్నారు. ఇప్పుడు ఆ పిక్ మీకు ఇప్పుడు పెడతాను, అది కూడా యాడ్ చేస్తాను. ఆ మోడల్ కావాలన్నారు, చూడండి ఇప్పుడు ఆ పిక్ చూడండి. ఓకే, చూశారు కదా. ఇప్పుడు సేమ్ ఆ పిక్లానే కుడితే అర్థమైద్ది. ఇది మీకు కుట్టక తరికి మీకు అర్థమైద్దో లేదో. ఇవి హ్యాండ్స్, ఓకేనా. ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్, ఇది ఎవరికైనా అర్థమైద్ది. ఇది వచ్చేటప్పటికేసి ఇది కాలర్ నెక్ అనమాట. కొంచెం కాలరుకి కొంచెం దిగిద్ది పిల్లలకి. ఇది వచ్చేటప్పటికి రైట్ సైడు, ఇది లెఫ్ట్ సైడు. అంటే నేను ఆపోజిట్గా వేశాను, కుట్టే వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు. ఇది రైట్, ఇది లెఫ్ట్ వస్తుంది. ఇదేమో ఆ పాపకి, చిన్న పాపకి పొట్ట మీద వస్తుంది అనమాట. దీన్ని కానిచ్చి ఇది ఇట్లా వస్తుంది, ఇదేమో ఇలా వస్తుంది, అలా వస్తుంది అనమాట. నేను మీకు ఇందాక పిక్ చూపించా కదా, కస్టమైజ్డ్ పిక్, సేమ్ ఆ మోడల్లోనే ఇలా కుట్టుకుంటాను అనమాట. చూడండి, చిన్న చిన్న పూలు, మగ్గం వర్క్ లుక్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కలరు లంగా కలరు కొంచెం ఎక్కువ రానిచ్చాను. అండ్ బ్లూ కలర్ కూడా కొంచెం డార్క్ తీసుకున్నాను. లైట్ తీసుకుంటే కనపడదు, బ్యాక్గ్రౌండ్ టిష్యూ బ్లౌజ్ కదా, అందుకని కొంచెం డార్క్ తీసుకున్నాను. గోల్డ్ ఇచ్చాను అండ్ సిల్వర్ ఇచ్చాను. సిల్వర్ గోల్డ్ కూడా లంగాలో లైట్గా ఉంది, అందుకని నేను ఈ 4 కలర్స్తో వేశాను. ఇలా చూసిన దాని మీద కుట్టించుకుంటే అర్థమైంది. చూసారు ఎంత నీట్గా వచ్చిందో కదా. కాలర్ నెక్ ఇటు వన్ సైడు, ఇటు వన్ సైడు, ఇది పొట్ట మీద, ఇది ఒక చేతికి, ఇది ఒక చేతికి. ఓకే, అర్థమైందా?